ఈ వీడియోలో మనము Perspectives Education విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ విద్యా పథకమైనటువంటి బడి పిలుస్తోంది గురించి నేర్చుకుందాము. జాగ్రత్తగా ఏకాగ్రతగా వినండి. చివరి ఒక ఆన్లైన్ టెస్ట్ పెడతాను, బాగా రాయండి. ఈ బడి పిలుస్తోంది విద్యా వారోత్సవాలు 12/6/2018 నుంచి 20/6/2018 వరకు జరిగాయి. అంటే 7 రోజులు ఈ విద్యా వారోత్సవాలు జరిగాయి. ఇక్కడ వారోత్సవం అంటే వారం ఉంది, వారం అంటే వారం రోజులు జరుగుతాయి ఈ బడి పిలుస్తోంది కార్యక్రమం. ఈ వారం రోజులు బడి పిలుస్తోంది కార్యక్రమం చూస్తే మొదటి రోజు స్వాగతము, రెండవ రోజు సంబరము, మూడవ రోజు అక్షరము, నాలుగవ రోజు అభినయము, ఐదవ రోజు నందనము, ఆరవ రోజు వందనము, ఏడవ రోజు అభినందనము. ఈ విధంగా కార్యక్రమాలు ఉంటాయి. వీటిని బాగా గుర్తుపెట్టుకోవాలంటే మొదటి 2 రోజులు స్వాగతం సంబరం అంటే ఫస్ట్ సాక్షి వచ్చింది, స్వాగతం సంబరం అని గుర్తుపెట్టుకోండి. తర్వాత 2, 3 రోజు 4 రోజు అక్షరము అభినయం, ఇది ఒక జంటగా అనుకోండి. అక్షరం అభినయం రెండు ఫస్ట్ అక్షరం ఆ కాబట్టి అక్షరం అభినయం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఆరో రోజు 5, 6, 7 రోజులు నందనం వందనం అభినందనం, ఈ మూడు జంటగా గుర్తుపెట్టుకుంటే 2-3 సార్లు పరిగెత్తి బాగా గుర్తుంటాయి. వీటి గురించి వివరంగా తెలుసుకుందాము. మొదటి రోజు స్వాగతము. దీంట్లో మొదట ఉపాధ్యాయులు, విద్యార్థులు, పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యుల సహకారంతో పాఠశాల ప్రాంగణాన్ని పరిశుభ్రం చేసి అలంకరించి పండుగ వాతావరణం కల్పించాలి. తర్వాత 2, జాతీయ పతాకం ఆవిష్కరించి బడి పిలుస్తోంది విద్యా వారోత్సవాలను ప్రారంభించాలి. తర్వాత 3, పూర్వ విద్యార్థులు, దాతలు, గ్రామ పెద్దలు, స్వయం సహాయక బృంద సభ్యులతో బడి పిలుస్తోంది విద్యా వారోత్సవాలు పై పాఠశాలలో సమావేశం నిర్వహించాలి. ఉపాధ్యాయులకు వాళ్ళని పరిచయం చేయాలి. తర్వాత 4, మన ఊరు మనబడి కార్యక్రమంలో పాఠశాలలో చేరిన విద్యార్థులను ఆత్మీయంగా ఆహ్వానించి పాఠశాల విద్యార్థులందరికీ పరిచయం చేయాలి. 5, ఈ విద్యా సంవత్సరంలో నిర్వహించబోయే కార్యక్రమాలను తెలిపే సంస్థాగత ప్రణాళికను ప్రధాన ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుల సహకారంతో తయారు చేసుకుని ప్రదర్శించాలి. 6, విద్యా సంకల్పము ప్రతిజ్ఞ. ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, దాతలు, గ్రామ పెద్దలు, యువత అంతా కలిసి పాఠశాల అభివృద్ధిని కాంక్షిస్తూ విద్యా సంకల్పం ప్రతిజ్ఞ చేయాలి.
ఇవి మొదటి రోజు ఉదయం జరిగే కార్యక్రమాలు. తర్వాత మధ్యాహ్నం జరిగే కార్యక్రమాలు చూద్దాం. మొదటి రోజు 1, పిల్లలు వేసవి సెలవుల్లో సరదాగా గడిపిన అంశాలపై మాట్లాడించాలి. రెండవది, పిల్లలతో పాటలు పాడించాలి, సరదా ఆటలు ఆడించాలి. మూడవది, వారోత్సవాల ప్రణాళికను చర్చించి గోడ పత్రిక మీద ప్రదర్శించాలి. ఇవి మొదటి రోజు కార్యక్రమాలు. తర్వాత రెండవ రోజు కార్యక్రమము సంబరము. ఈరోజు ఉదయం జరిగే కార్యక్రమాలు: 1, పిల్లలతో బొమ్మలు గీయించి రంగులు వేయించాలి. రెండవది, రంగు కాగితాలు కత్తిరించి తోరణాలు, మాస్కులు చేయించాలి. మూడవది, రంగు కాగితాలతో బ్యాడ్జీలు, పూల గుత్తులు తయారు చేయించాలి. ఇవి మొదటి ఉదయం కార్యక్రమాలు రెండవ రోజు. తర్వాత రెండవ రోజు మధ్యాహ్నం కార్యక్రమాలు: 1, ఆహ్వాన పత్రికలు పిల్లలతో తయారు చేయించి తర్వాత రోజు ప్రాథమిక పాఠశాలలో జరగబోయే సామూహిక అక్షరాభ్యాసానికి సంబంధిత విద్యార్థుల తల్లిదండ్రులను ఆహ్వానించాలి. రెండవది, 6, 10 తరగతులలో భాషలు, గణితము, సైన్సు, సోషల్ సబ్జెక్టులు చెందిన ఆసక్తికరమైన విషయాలు, పజిల్స్ ప్రదర్శించాలి, మాట్లాడించాలి. మూడవది, పాఠశాలలోని ప్రయోగశాలలను శుభ్రపరిచి పరికరాలను ప్రదర్శించాలి. నాలుగవది, బద్దిలో బడి మానివేసిన పిల్లల వివరాలను ప్రదర్శించి వారి ఇళ్లకు వెళ్ళి వారిని పాఠశాలకు మరల హాజరయ్యేలా తల్లిదండ్రులతో మాట్లాడాలి. తర్వాత మూడవ రోజు కార్యక్రమము అక్షరము. దీంట్లో ఒకటవది సామూహిక అక్షరాభ్యాసము. అంటే ప్రజాప్రతినిధులు, అధికారులు, ఎస్ఎంసి సభ్యులు, దాతలు, గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు ఆహ్వానించి పాఠశాలలో ఘనంగా సామూహిక అక్షరాభ్యాసము నిర్వహించాలి. 2, చదువు ప్రాధాన్యతపై పాటలు, పద్యాలు, శ్లోకాలు పాడించాలి. తర్వాత మూడవది, దాతల సహకారంతో పిల్లలకు నోటు పుస్తకాలు, పెన్నులు, బ్యాగులు పంపిణీ చేయాలి. నూతన పాఠ్యపుస్తకాలను కూడా అందజేయాలి. తర్వాత నాలుగవది, ఉన్నత పాఠశాలలో 6, 8, 9 తరగతుల్లో విద్యార్థులను చేర్చేందుకు సామూహిక పాఠశాల నమోదు కార్యక్రమం నిర్వహించాలి. తర్వాత మూడవ రోజు మధ్యాహ్నం జరిగే కార్యక్రమాలు: 1, ప్రతి తరగతికి విద్యార్థి నాయకుడిని అంటే సిపిఎల్ని ఎంపిక చేయాలి. పాఠశాల విద్యార్థి నాయకుడిని అంటే ఎస్పిఎల్ని ఏకగ్రీవంగా కానీ ఓటింగ్ నిర్వహించి కానీ ఎంపిక చేయాలి. రెండవది, బాలల సంఘాలను నియమించాలి. మూడవది, వ్యాయామ క్రీడా పరికరాలను, ప్రముఖ క్రీడాకారుల చిత్రాలను పాఠశాలలో ప్రదర్శించాలి, ఆటలు ఆడించాలి, యోగా, ఫిజికల్ లిటరసీపై అవగాహన కల్పించాలి.
తర్వాత నాలుగవ రోజు కార్యక్రమం అభినయము. దీంట్లో ఉదయం జరిగే కార్యక్రమాలు: 1, అభినయ గేయాలు, పాటలు పాడించాలి. 2, పిల్లలతో కథలు చెప్పించాలి, జోక్స్ కూడా చెప్పించాలి. 3, విద్యాంజలి. పిల్లలు గ్రామస్తులు సేకరించుకొచ్చిన పుస్తకాలతో పాఠశాల గ్రంథాలయంలోని పుస్తకాలతో పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేయాలి. తర్వాత నాలుగో రోజు మధ్యాహ్నం జరిగే కార్యక్రమాలు: 1, గ్రామంలో ఉండే అవ్వలను బడికి ఆహ్వానించి వారితో కథలు చెప్పించాలి. 2, సంప్రదాయ పాటలు, దంపుడు పాటలు, వరినాట్ల పాటలు, జానపద గీతాలు అవ్వలతో పిల్లలకు నేర్పించాలి. 3, అన్ని తరగతుల పిల్లలకు కథలు, కవితలు రాసి సృజనాత్మక పోటీలు, చిత్రలేఖనము, పాటల పోటీలు నిర్వహించాలి. తర్వాత ఐదవ రోజు కార్యక్రమము నందనం. ఇందులో ఉదయం పూట నా ఊరు నా చెట్టు కార్యక్రమంలో పాఠశాల ఆవరణలో పిల్లలతో మొక్కలు నాటించాలి. 1వ తరగతి 6వ తరగతి చేరిన పిల్లలతో పాఠశాల ఆవరణ మొక్కలు నాటించాలి. ఆ మొక్కలను పిల్లలకు దత్తతనివ్వాలి. ఈ మొక్కలను తీసుకుని పిల్లలు వాళ్ళ ఇళ్లలో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా పాఠశాల ఆవరణలో స్కూల్ గార్డెను, కిచెన్ గార్డెన్ కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఐదవ రోజు మధ్యాహ్నం జరిగే కార్యక్రమంలో 1, green school club, school garden క్లబ్లు నియమించాలి. వాటర్ హార్వెస్టింగ్ కార్యక్రమం అమలు చేయాలి. నేషనల్ గ్రీన్ కార్డ్స్ ఏర్పాటు చేసుకోవాలి. రెండవది, పిల్లలు సేకరించిన విత్తనాలతో గింజల ప్రదర్శన నిర్వహించాలి. మూడవది, ప్రకృతి ప్రార్థన చేయించాలి. తర్వాత ఆరవ రోజు కార్యక్రమము వందనము. ఇందులో ఉదయం జరిగే కార్యక్రమాల్లో 1, పాఠశాలలో బోధనా అభ్యాసన సామగ్రిని ప్రదర్శించాలి. రెండవది, మహిళాధికారులు, వివిధ రంగాలలో ప్రముఖులైన వక్తలను ఆహ్వానించి పిల్లలను ఉద్దేశించి మాట్లాడించాలి. ఇవి ఉదయం జరిగే కార్యక్రమాలు. తర్వాత మధ్యాహ్నం జరిగే కార్యక్రమాల్లో 1, పిల్లలకు ఫ్యాన్సీ డ్రెస్ పోటీలు, కూచిపూడి, భరతనాట్యము, సంప్రదాయ నృత్యాలను నిర్వహించాలి. రెండవది, పిల్లలు అందరికీ చిన్న చిన్న ఆటల పోటీ నిర్వహించి బహుమతులు ఇవ్వాలి. తర్వాత ఏడవ రోజు చివరి రోజు కార్యక్రమం అభినందనము. దీంట్లో ఉదయం జరిగే కార్యక్రమంలో 1, 10వ తరగతిలో ఉన్నత ఫలితాలు సాధించిన విద్యార్థులను పాఠశాలకు ఆహ్వానించి స్థానిక ప్రజాప్రతినిధులు, విద్యాభిమానులు, దాతల సమక్షంలో సత్కరించాలి.
ఈ కార్యక్రమానికి పాఠశాల పూర్వ విద్యార్థులను కూడా ఆహ్వానించాలి. రెండవది, వక్తలను ఆహ్వానించి నైతిక విలువలు, కమ్యూనికేషన్ స్కిల్స్పై ఉపన్యాసాలు ఇప్పించాలి. మూడవది, తల్లిదండ్రుల సమావేశం నిర్వహించాలి. నాలుగవది, ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ కలిసి సహపంక్తి భోజనాలు చేయాలి. ఈ మధ్యాహ్న భోజన పథక నిర్వాహకుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని అమలు చేయాలి. తర్వాత మధ్యాహ్నం జరిగే కార్యక్రమాలు: ఒకటి, బాలసభ నిర్వహించాలి. రెండవది, ఉన్నత పాఠశాలలో మాక్ పార్లమెంటు, మాక్ అసెంబ్లీ నిర్వహించాలి. ఓకే ఫ్రెండ్స్, వీటి గురించి మరోసారి సంక్షిప్తంగా చెప్పుకుందాము. మొదటి రోజు స్వాగతం. స్వాగతం అంటే స్వాగతం చెప్పడం అందరికీ. అంటే పాఠశాలను పరిశుభ్రం చేసి బాగా అలంకరించి పండుగ వాతావరణం కల్పించి అందరినీ స్వాగతం పలకాలి. మొదటి రోజు విద్యా సంకల్ప ప్రతిజ్ఞ కూడా చేయించాలి. తర్వాత రెండో రోజు సంబరం. అంటే పిల్లలు సంబరాలు చేసుకుంటారు. రంగురంగుల కాగితాలతో రంగులు మాస్కులు ధరించి, పూలగుత్తులు తయారు చేసి, విధంగా బ్యాడ్జీలు ధరించి రంగురంగుల కాగితాలతో సంబరం చేసుకుంటారు రెండవ రోజు. తర్వాత మూడో రోజు అక్షరం. అంటే అక్షరం అంటే అక్షరాభ్యాసము, సామూహిక అక్షరాభ్యాసం ఆ రోజు చేయించాలి. తర్వాత నాలుగో రోజు అభినయం. అభినయం అంటే అభినయ గేయాలు, అంటే అభినయిస్తూ గేయాలు పాటలు పాడించాలి. అవలతో కథలు కూడా చెప్పించాలి ఆ రోజు. ఆ రోజు విద్యాంజలి కార్యక్రమం కూడా, అంటే పుస్తకాల ప్రదర్శన కూడా జరపాలి. తర్వాత ఐదో రోజు నందనం. మన నందనం అంటే నందన వనం గుర్తొస్తుంది. నందనవనం అంటే ఆ రోజు చెట్లు సంబంధించిన కార్యక్రమం జరుగుతుంది. ఈ విధంగా నా ఊరు నా చెట్టు కార్యక్రమం జరుగుతుంది. ఆ పిల్లలందరూ మొక్కలు నాటుతారు ఆ రోజు. తర్వాత ఆరో రోజు కార్యక్రమం వందనం. అంటే వాళ్ళు పిల్లలందరూ డ్యాన్స్ చేస్తూ, నృత్యాలు చేస్తూ, భరతనాట్యం, కూచిపూడి లాంటివి చేస్తూ వాళ్ళు వందనం చేస్తారు అందరికీ. ఆ రోజే ఫ్యాన్సీ డ్రెస్ పోటీలు కూడా జరుగుతాయి. తర్వాత ఏడో రోజు చివరి రోజు అభినందనం. అభినందనం అంటే అభినందించుట. అంటే 10వ తరగతి ఉన్నత ఫలితాలు సాధించిన విద్యార్థులను ఆ రోజు అందరూ అభినందిస్తారు. ఈ చివరి రోజే తల్లిదండ్రుల సమావేశం కూడా నిర్వహిస్తారు. ముఖ్యంగా బాలసభ నిర్వహిస్తారు చివరి రోజు. ఇంకా సహపంక్తి భోజనాలు కూడా ఆ రోజు చేస్తారు చివరి రోజు. ఈ కార్యక్రమాలు ఇంకా సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే మొదటి 2 రోజులు స్వాగతం, సంబరం, ఇది జంటగా. తర్వాత 2 రోజులు అక్షరము, అభినయము, ఇదొక జంట. తర్వాత 3 రోజులు నందనం, వందనం, అభినందనం. ఈ విధంగా 3 సార్లు పలికితే బాగా గుర్తుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని మరి 2 సార్లు చూసి నేను కామెంట్ బాక్స్ మరియు డిస్క్రిప్షన్ పెట్టి ఆన్లైన్ టెస్ట్ను బాగా రాయండి, మంచి మార్కులు సాధించండి. Okay friends, all the best. Me Chasri Chaganam Srinivasulu.